హాయ్ అండి, అందరికీ నమస్కారం. అలనాటి నటీమణి కళాభినేత్రి వాణిశ్రీ గారి గురించి మాట్లాడుకుందామండి. ఆమె పుట్టిన తేదీ 1948 ఆగస్టు 3 నెల్లూరులో జన్మించారు. వారి తల్లిదండ్రుల పేర్లు వెంకటచలమూర్తి గారు, రాధారాణి గారు. వాణిశ్రీ గారు భరతనాట్యం, వీణ కూడా నేర్చుకున్నారు. వాణిశ్రీ గారి ఫస్ట్ సినిమా భీష్మ 1962లో రిలీజ్ అయింది. భీష్మ చిత్రంలో చిన్న పాత్రలు నటించారు వాణిశ్రీ గారు. వాణిశ్రీ గారు హాస్య పాత్రలో నటించారండి. పద్మనాభం, రాజబాబు, బాలకృష్ణ గారితో హాస్య పాత్రలో నటించారు. హీరోయిన్గా బంగారు పంజరంలో నటించారు. అయితే ఈ సినిమా రిలీజ్కి ముందే మరపురాని కథ చిత్రం తొలి చిత్రంగా వచ్చిందండి వాణిశ్రీ గారిది. వాణిశ్రీ గారు 4 భాషల్లో నటించారు: తెలుగు, తమిళం, కన్నడం, హిందీ. గోరంత దీపంలో శ్రీధర్ గారితో నటించారు. ఆ సినిమాలో మేకప్ లేకుండా నటించారు. చాలా బాగా ఆడింది ఆ సినిమా వాణిశ్రీ గారిది. ఎన్టీఆర్ గారితో రైతు బిడ్డ, జీవిత చక్రం, ఆరాధన, ఎదురీత ఇంకా పలు చిత్రాల్లో నటించారు. ఏఎన్ఆర్ గారితో 20 చిత్రాల్లో నటించారు. కృష్ణ గారితో 18 చిత్రాల్లో నటించారు. శోభన్ బాబు గారితో జీవనజ్యోతి, మహాలక్ష్మి ఇంకా పలు సినిమాల్లో నటించారు. కృష్ణంరాజు గారితో భక్త కన్నప్ప, కృష్ణవేణి ఇంకా పలు చిత్రాల్లో నటించారు. సుఖదుఖాలో చంద్రమోహన్ గారితో చెల్లెలుగా నటించారు. అలాగే శివాజీ గణేష్ గారితో 10 చిత్రాల్లో నటించారు. రాజకుమార్ గారితో కూడా నటించారు. ఎంజీఆర్ గారితో వాణిశ్రీ గారు 3 చిత్రాల్లో నటించారు. వాణిశ్రీ గారు 1978లో వివాహం తర్వాత ఆమె మళ్ళీ 1988లో మళ్ళీ నటించారండి. అత్తకేముడు అమ్మాయికి మొగుడు, బొబ్బిలి రాజా, అల్లరి బుల్లోడు, ఏమండి ఆవిడ వచ్చింది, సీతారత్నం గారి అబ్బాయి ఇలా పలు చిత్రాల్లో నటించారు. వాణిశ్రీ గారికి 3 ఫిలింఫేర్ అవార్డులు అందుకున్నారు. ఆమె తెలుగు సినిమాకి చేసిన కృషికి 2013లో రఘుపతి వెంకయ్య అవార్డు అందుకున్నారు. మరియు తమిళనాడు స్టేట్ ఫిలిం అవార్డు అందుకున్నారు. అప్పట్లో వాణిశ్రీ గారు కొప్పు, వాణిశ్రీ గారి నెక్లెసు, వాణిశ్రీ గారి వాచ్, వాణిశ్రీ గారి హ్యాండ్ బ్యాగు అని వాణిశ్రీ గారి లాగా డ్రెస్సెస్ చేసుకునేవారంటండి. అయితే మీరు ఇప్పుడు చూడవచ్చండి, ప్రేమ్ నగరు, సెక్రటరీ ఇలా ఆ సినిమాల్లో ఆమె నటన చాలా బాగుంటుందండి. ఆమె డ్రెస్సెస్ కూడా బాగుంటుంది. ఇవండి నాకు వాణిశ్రీ గారి గురించి తెలిసినవి. మీకు ఏమైనా తెలిసినవి ఉంటే నాకు కామెంట్ చేయండి. వాణిశ్రీ గారి అసలు పేరు రత్నకుమారి అండి. అది సినిమాల్లో వాణిశ్రీగా ఆమె పేరు నిలిచిపోయిందండి. ఆమె చిత్రాల్లో ఎంతమందికి ఇష్టం అండి? నాకైతే చాలా ఇష్టం ఆమె సినిమాలు. ఆమె చిత్రాల్లో నటించిన అలనాటి నటీమణులు నటీమణులు అండి. Old is gold.
ఇవండి నాకు తెలిసినవి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching అండి.